ఏం జరిగిందన్నా?
పొద్దున మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినారు, అందరూ వచ్చి బ్యానర్ ఇప్పది అన్నారు. ఇది దీంట్లో ఏం లేదు, ఇది మేము వార్డు సమస్య, ఇది ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయినందుకు మేము రాసి తగిలించుకున్నాము. ఫారూక్ నగర్ ట్యాంకీ, ఫారూక్ నగర్ స్థలంలో కట్టుకునే ట్యాంకీ మాది మున్సిపాలిటీది అని వాళ్ళు చెప్తే, ఇది మున్సిపాలిటీది కావచ్చు, అయినా కానీ మా వార్డు సమస్య ఇది, పార్టీలకు అతీతంగా నేను బ్యానర్ కట్టినాను, దీని జోలికి రావాగని చెప్పినాను. వాళ్ళు 4 రోజులు 3 రోజుల నుంచి తిరుగుతూ ఉన్నారు. ఎవరు లేని సమయంలో వచ్చి కొడెళ్ళు తీసుకొని కట్టె ఉండే కొడెళ్ళు తీసుకొని కోసి ఇక్కడ ఉండే నాయక్ అనే పిల్లోడు ఇంకా మందికి పిలుచుకొని వచ్చి కమిషనర్ గారు చెప్పినారు తీపియమని అని వాళ్ళు తీసేసి ఆడ పారదగిపోయినారు. ఆ కొడేలి గిడేలి ఇన్ని ఉంది. వీళ్ళు ఎందుకు ఇట్లా భయపడుతున్నారు? దాంట్లో ఏం తప్పు లేదు. మేము న్యాయం చేయమని అడుగుతున్నాము. న్యాయం చేయమని అడిగితే ఇంత భయపడాల్సిన అవసరం ఏముంది వీళ్ళకు? ఎవరి కాడ ఏం తీసుకున్నారు, ఎంత అమ్ముకున్నారు అనేది నాకు అర్థం కాకుండా ఉంది. అమ్ముకుంటా పోతా ఉన్నారు. ఏం అమ్ముకుంటున్నారు ఏం లే. లాస్ట్కు చెట్టు అమ్మినాడు, యాప చెట్టు అమ్మి ఒకడు 15,000 తీసుకున్నాడు. ఈడ నాకు బ్యానర్ జోలికి వస్తున్నారు. ప్రభుత్వ స్థలంలో చెట్టు ఉంటే నరికి దానికి పోలీస్ స్టేషన్లలో పంచాయతీలు చేసి ఒకడు 15,000 డబ్బులు, ఒకడు నరికినోడు డబ్బులు, ఇవన్నీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఉన్నారు. ఒక న్యాయపరంగా అడిగేతోని మీద బ్యానర్లు చింపడము, కొట్లాడడము, ఈ పరిస్థితి జరుగుతుంది నంద్యాలలో. అంటే న్యాయం చచ్చిపోతుంది రాని రానికి. దీనికి మీడియా మిత్రులు పై దాంగా అధికారులకు, పార్టీ వాళ్ళ కాడికి, అధికారుల దగ్గరికి, కలెక్టర్ అమ్మ దగ్గరికి తోలు తీసుకొని పోవాలని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను సార్.
ఇక్కడే ఆగిపోతారా, ఇంకా ముందరకు పోతారా ఏమన్నా?
లేదు లేదు సార్, ఇంకా ఇది చేస్తే చేసినట్టు వీళ్ళు గవర్నమెంట్ స్థలం మాకు తీసి మా వార్డు వాళ్ళకు చూపెడితే చూపెట్టినట్టు, లేకుంటే దీంట్లో కోర్టులో హైకోర్టులో మట్టంగా జరుగుతూనే ఉంటుంది. ముందరికి పోతాము, డిమాలిష్ ఆర్డర్ తీసుకొని వస్తాము, అన్నీ చేస్తాము. వాళ్ళు అప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు డిమాలిష్ చేయబడుతుంది. ఎందుకు 28 సెంట్లు సార్.
మొత్తం ఎన్ని సెంట్లు అది ప్రభుత్వ స్థలమా, అది పొరంబోకు స్థలమా?
మేము పేపర్ పెట్టినాము వాట్సాప్లో, ఈరోజు పేపర్ పెట్టినాము.
పొరంబోకు స్థలమా అది గవర్నమెంట్ స్థలమా?
కాల్వ పూర్వపోకు స్థలం సార్. కాల్వ ఉంది,
దేనికి సంబంధించి? మున్సిపాలిటీకి సంబంధించింది అదే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి?
అందరికీ సంబంధం సార్, ప్రభుత్వ అధికారులు అందరికీ సంబంధమే. ప్రభుత్వ సొమ్ము ఏదైనా పోతుంది అంటే ప్రభుత్వ అధికారి, ప్రతి ఒక్క అధికారి దానికి అర్హుడే, దానికి కాపాడే బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉంది.
కాలువతో కలిపి 28 సెంట్ల, కాలువను కాదని 28 సెంట్ల?
కాల్వ స్థలము రెండు కలిపి 28 సెంట్లు పేపర్లో ఉంది. పేపరు నేను వాట్సాప్లో పెట్టినాను సార్, అన్నీ ఇచ్చినాను, కోర్టులో కానీ ఇచ్చినాను.
ఒకవేళ కాలువతో కలిపి 28 సెంట్లు మీకు చూపిస్తే
మాకేం అభ్యంతరం లేదు సార్. ప్రభుత్వ స్థలము అన్యాక్రాంతం కాకుండా కాపాడుకుంటే చాలు, మాకు అంతకంటే ఎక్కువ ఏమొద్దు. వాళ్ళ స్థలాలలో వాళ్ళు కట్టుకొని మనకేం నష్టం లేదు. మాకు ప్రభుత్వ స్థలం అన్యాక్రాంతం కాకుండా మేము కొట్లాడుతున్నాం అంతవరకే, దీంట్లో ఎటువంటి దోకా లేదు.
ఎన్ని అవుతారా, ఇంకా ముందర పోతారా ఏమన్నా?
లేదు సార్, ఇది ప్లెగ్గులు కొట్టి వాళ్ళు న్యాయపరంగా చేస్తే అధికారులు, మాకు అధికారులకు ప్రభుత్వం వారికి ఏం లేదు. ప్లెగ్గులు కొట్టలేదు, ఎవరికి చూపెట్టలేదు.
అంటే గతంలో మీకు ప్లగ్గులు కొట్టినారా బౌండరీ?
ఏం కొట్టలేదు సార్. ఏం ప్లగ్గులు కొట్టలేదు, ఏం కొట్టలేదు. ఊరికేనన్నా చెప్తున్నారు వాళ్ళు. ఓ జరా తిరగనే దో ఫోటో దాల్ మెడిసిన్ ప్రజలకు ఈ బ్యానర్కు ఎందుకు చింపినారు? ఈ బ్యానర్లో ఏముంది? పార్టీ పరంగా ఏమైనా ఉందా? కలెక్టర్ అమ్మ ఫోటో ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంది, ఒక ప్రజెంట్ సీఎం ఫోటో ఉంటే ఆ ఫోటోకు కత్తులు తీసుకొని కొడలు తీసుకొని కోయాల్సిన పని ఏముంది మీకు? మున్సిపాలిటీ వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చినారు ఇట్లా పోయేనికి? ఏమన్నా మీ స్థలమా? మున్సిపాలిటీ స్థలమా? మా వార్డులో, మా ఫారూక్నగర్లో, మా స్థలంలో వచ్చి మీరు ట్యాంకీ కట్టారు. మాది మున్సిపాలిటీ, మాది పేటల్లో మున్సిపాలిటీ కదా. ఇట్లా పన్నులు కడుతున్నామా? ఊరికేమన్నా కడుతున్నామా? పన్నులు కట్టించుకుంటున్నారా మీరు? కాలువలలో ఇల్లు ఉన్నాయి, మీకు ఇల్లు పగలగొడతాం, మీకు ఇల్లు పగలగొడతాం. ఎవరు మీ అమ్మ ఇచ్చిందా ఇంటి స్థలము? మీ నాయన తీసుకుని వచ్చి ఇచ్చినా ఇల్లు పగలగొట్టడానికి? గవర్నమెంట్ స్థలం కాపాడమని మేము విన్నవించుకుంటే చేతగాక బ్యానర్ల మీద పడుతున్నారు లాస్ట్. ఎవరు ఇచ్చినారా ఇల్లు పగలగొడతామని ప్రజలకు అందరికీ భయపడిస్తున్నారు మీరు. వార్డులో ప్రతి ఒక్కరికి భయపడిస్తున్నారు. ఏమిటికి భయపడిస్తున్నారు మీరు? మీకు ఎవరు అధికారం ఇచ్చినారు భయపడిచ్చేది? ఏమంత పోయేకాలం వచ్చిందా మీకు? పురుగులు పడి చచ్చిపోతారు మీరు. మీకు సావు మామూలు సావు రాదు. మా బ్యానర్ ఎట్లా చింపినారో మీకు యాక్సిడెంట్లు అట్టే అవుతాయి, మీ సావు అట్టే వస్తుంది. న్యాయం చేయరి, న్యాయం చేయరి. ఊరికే వీడియోలు వస్తున్నాయని చూసి మురిసిపోకండి. న్యాయం చేసే పరిస్థితి తెచ్చుకోండి. ఆ అధికారులు పట్కాకరి అధికారులు, అధికారంలో ఉన్న వాళ్ళు మీకు ఉన్నతమైన హోదా ఇచ్చినాడు అల్లా. దేవుడు ఇచ్చిన దానికి మీరు దాన్ని కాపాడుకోండి. దేవుడు మీకు ఉద్యోగం ఇచ్చినాడు, ఆ ఉద్యోగానికి న్యాయం చేయండి. మీరు ఎవరు కాళ్ళు పట్టుకొని ఎవరైనా కమిషన్లు డబ్బులు ఇప్పించుకొని నా బ్యానర్ చింపినారు. నా బ్యానర్ చింపడానికి డబ్బులు ఎంత ఇప్పించుకున్నారు కమిషను నాకు తెలుసు. నా బ్యానర్ ఏం చేసింది మీకు? నేను న్యాయపరంగా కొట్లాడుతున్నా, న్యాయపరంగా నాకు కొట్లాడనీయకుండా ఉన్నారు మీరు. అంటే ఎవరు న్యాయం అడిగితే వాని మీద కాలు పెడితే మీకు అది నేర్పించినారా? ట్రైనింగ్ తీసుకున్నారా? ఎవరు న్యాయం అడగకూడదు మీకు. నంద్యాలలో ఏం జరుగుతుందో మేము చూసుకుంటూ ఉండాలా, మీరు చేస్తా పోతారు. ఏమయ్యా మున్సిపాలిటీ ఇంత దారుణంగా పడిపోయింది? మున్సిపాలిటీలో ఉద్యోగస్తులు ఇంత ఘోరంగా తయారైనారా? ఎప్పుడు లేదా, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఏం మీకు ఆ పరిస్థితి వచ్చింది?
మీరు ఉద్యోగాలు మానుకొని ఎవరు ఏరే వాళ్ళన్నా ఉద్యోగాలలో ఎక్కుతారు, మంచోళ్ళు పనిచేసేటోళ్ళు. ఇతరంగా బీదోళ్ళకి సతాయించి మీరు ఏం చేస్తారు? ఏం చేయలేరు మీరు. ఈరోజు సతాయిస్తారు, రేపు దాన్ని ఫలితం అనుభవిస్తారు. అల్లా మీకు ఆ అనుభవించే ఫలితం అనుభవించే పరిస్థితి అల్లా మీకు తీసుకొని వస్తున్నాడు. త్వరలో వస్తుంది, త్వరలో మున్సిపాలిటీ పోతుంది. ఇంకా లాస్ట్ మున్సిపాలిటీ కాలం అయిపోయింది, ఇంకా మారిపోతుంది మున్సిపాలిటీ. అందరికీ నమస్కారం.